చూస్తా అంటే దృశ్యం, సూక్ష్మదర్శిని లాంటి సినిమాలు ఒక మూలకు కూడా స- నిలబడవు. మనం దృశ్యం సినిమా, నేను ఆ సూక్ష్మదర్శిని ఇలాంటి సినిమాలు చూడలే, కానీ ఈ దృశ్యం సినిమా అయితే చూసిన, పార్ట్ వన్ చూసిన, టూ చూసిన. అసలు సంపినోడిని ఎట్లా దొరకకుండా, సంపినోడిని వాడు దొరుకుతాడు కానీ సంపినోడు ఎవడు దొరకకుండా ఎట్లా క్రియేట్ చేస్తారో అట్లా సినిమా సినీ ఫక్కీలో అయితే చేయడం మాత్రం చాలా ఆశ్చర్యానికి గురి చేసింది. సో ఏది ఏమైనప్పటికీ కూడా భార్యాభర్తల గొడవలు ఉంటే పెద్ద మనుషుల సమక్షంలో సరిదిద్దుకోవాలి. ఇలాంటి అవాంఛనీయ ఘటనలు సంఘ జరగకుండా చూసుకోవాలి. కాంప్రమైజ్ దేనికైనా ముఖ్యం. మీకు నచ్చకుంటే విడిపోండి, ఇలా చంపడం ప్రోగ్రాం పెట్టుకోవద్దు. ఎందుకంటే ఈ మధ్య కాలంలో ఇవి ఎక్కువ అవుతున్నాయి. ప్రజల్లో ఇలాంటి అవగాహన తేవాలి. ఇప్పుడు కోర్టులు కూడా చెప్పింది మీకు నచ్చిన వ్యక్తులతో బతకచ్చు అని చెప్పేసి. అలా అని చెప్పేసి మనం భర్తతో ఉండంగా, మీరు భార్యతో ఉండంగా ఇలా దిక్కుమాలిన మాయదారులు ఎఫైర్లు పెట్టుకొని ఇలా ఒకరి ప్రాణాలను బలికోరడం తప్పు. సో ఇప్పటికైనా ఇలాంటి దుశ్చ